కళాభినేత్రి vanisri హాస్య పాత్రలు పోషిస్తున్న రోజులవి. సిటాడెల్ సంస్థ నిర్మిస్తున్న ప్రేమలో ప్రమాదం చిత్రంలో హాస్యనటిగా నటిస్తున్నారు. సెట్లో ఆమె ప్రతిభను గమనించిన ఆ చిత్ర దర్శక నిర్మాత జోసెఫ్ తలియత్ తమిళంలో తను నిర్మించే కాదల్ పడు తుంపాడు చిత్రంలో ఏకంగా హీరోయిన్ వేషం వాణిశ్రీకి ఇచ్చారు. అలా కన్నడ, తమిళ చిత్రాల్లో హీరోయిన్గా నటిస్తూ తెలుగులో హాస్య పాత్రలు పోషించేవారు vanisri. తెలుగులో ఆమె హీరోయిన్గా నటించిన తొలి చిత్రం మరపురాని కథ, కృష్ణ హీరో. ఈ షూటింగ్ జరిగినంతకాలం ఈ సినిమా ఫ్లాప్ అయితే హాస్య పాత్రలు కూడా రావు, హీరోయిన్గా ఎవరు బుక్ చేయరు, దెబ్బతింటావు అని అందరూ భయపెట్టేవారు. ఏమైనా పర్వాలేదు, నేను చేస్తాను అని ధైర్యంగా నిలబడ్డారు vanisri. ఆ ధైర్యమే ఆమెను నిలబెట్టింది.